హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి ప్రతి ఒక్క వీడియో మీతో షేర్ చేసుకుంటున్నానండి. అలానే ఈ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో అందరికి ఉపయోగపడిద్ది అని అనుకుంటున్నాను. అంటే ఈ వీడియో అందరికి అందరికీ తెలిసిందేలేండి, తెలియని విషయం అని కాదు. ఇంట్లో నేను ఎలా చేస్తున్నాను ఏంటిది అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. తెలియని వాళ్ళ కోసం వీడియో అనేది ఉపయోగపడిద్దేమో అని అనుకుంటున్నానండి. చాలామందికి తెలుసు, తెలియదని కాదు, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో ఉపయోగపడిద్దేమోనని అనుకుంటున్నానండి. అయితే నేనైతే ఇంట్లోనే పాలు కొనుక్కుంటాను. అంటే పాలు కొనుక్కొస్తానండి ఇంట్లోకి. అయితే మూడు గిద్దల పాలు అయితే కొనుక్కొస్తాను. ఆ పాలల్లో నుంచే కొంచెం కొంచెంగా రోజు కొంచెం రోజు కొంచెం మేగడ తీసుకొని డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఆ డబ్బా నిండినాక నేనైతే ఎనపోసి చేస్తున్నానండి. అవి ఎనపోసి చేసినాక ఎంత వచ్చింది, నెయ్యి ఎంత వచ్చింది, ఏంటిది అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. అలానే అందరూ చేస్తున్నారని అనుకుంటున్నాను ఇళ్ళల్లో. అందరిలో భాగంగానే నేను ఒకదాన్ని అండి. అది కూడా మీతో షేర్ చేసుకుందాము. ప్రతి ఒక్క వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. అలానే ఈ వీడియో కూడా మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి మీ ముందుకు వచ్చాను. వీడియో చూసేయండి.
ఇదిగోండి, ఎనపూస గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాం అని చెప్పి మీ ముందుకు వచ్చాను. అయితే ముందైతే చెప్తానండి, నేనైతే మూడు గిద్దల పాలు కొంటాను ఇంట్లో. ఇంట్లోకి మూడు గిద్దల పాలు అయితే కొనుక్కొస్తానండి. అయితే రోజు కొంచెం రోజు కొంచెం ఈ డబ్బాడు మేగడైతే తీసానండి. ఇదిగో డబ్బా మీకు అర్థమవుతుంది కదా, ఈ డబ్బా మేగడైతే తీసాను. రోజు మేగడ అంతంత వచ్చింది కదా, ఆ మేగడ అనేది తీసి డబ్బాలో వేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకునేదాన్ని. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇక ఇది నిండిన దాకా ఉండాలండి. ఉండాక ఇదిగోండి ఒక పెద్ద గిన్నెలో అయితే వేసేసి ఇదిగోండి నీళ్లు పోయకుండా మనం ఫ్రిడ్జ్లోంచి తీసినాక పొద్దున పూట తీసి సాయంత్రం దాకా మేగడ బయట పెట్టేసి సాయంత్రం పూట కనుక చేసుకున్నామంటే నీళ్లు పోయకుండా కవ్వంతో కనుక తిప్పుకున్నామంటే చక్కగా తొందరగా పడిపోయిద్దండి. పది నిమిషాల్లో, పది నిమిషాలు కూడా పట్టదు ఎనపోస పడతాం. తిప్పామంటే పది నిమిషాలు కూడా పట్టదు. కొంచెం నీళ్ళు పోసుకున్నామంటే ఇది ఎనపోస ఇలా పైకి తేలిద్దండి. చూసారా, ఇక నేను తిప్పేశాను, అయిపోయింది. మీకు ఇలా షేర్ చేద్దాము, ఎవరికన్నా ఉపయోగపడిద్దేమో అనే ఉద్దేశంతోనే ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఇక వచ్చేసి నేను ఎనపోస తీసుకుంటున్నాను. ఇక కవ్వం అయితే చూడండి, కవ్వం నిండా కూడా ఉంది, ఇది కూడా తీద్దాము. ఇలా తీస్తా తీసినాకండి కవ్వానికి ఎనపూస ఉండిద్ది కదా, అయితే ఒకవేళ అన్నం వండుకుంటున్నాం అనుకోండి, అన్నంలో తిప్పుకున్నా కానీ ఆ ఎనపూస అంతా అన్నంలో కలిసిపోయింది. చూడండి, నేను ఎంత తీసినా కానీ అక్కడక్కడ ఉంది చూసారా.
ఇదిగోండి అన్నం ఉడుకుతుంది. కవ్వానికి అక్కడక్కడ ఉంది కదా, తీయడానికి రాదు కాబట్టి నేనైతే అన్నంలో ఇలానే వేస్తున్నాను చూడండి.
చూసారా, ఎనపూస అంతా అన్నంలోకి వెళ్ళిపోయింది, నీట్గా ఉండిద్ది. ఇదిగోండి, ఆ ఉండ ఎనపూస అంతా అన్నానికి అయిపోయింది. మనం ఇలా కూడా చేసుకోవచ్చు, అవసరం లేదనుకున్నప్పుడు పక్కకు పెట్టేసుకోవచ్చు, అంతేనండి. ఇప్పుడు ఎనపూస తీసుకుందాం. ఇదిగోండి, అన్నం అయితే ఉడికింది. ఇక బెండకాయ కూర కూడా ఫ్రై చేశానండి, బెండకాయ ఫ్రై కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఎనపూస తీసుకుందామండి. వచ్చాను వస్తా ఒకటి. ఇదిగోండి తీసుకుందాం. ఇక మనం ఇలాగా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకునే తీసుకోవచ్చండి. నేనైతే ఫ్రిడ్జ్లో పెడతలేదు, తీసేసుకుంటున్నాను. తీసేసి తీసేసి నేను నెయ్యి కరగబెడతానండి. కరగబెడతా, నెయ్యి ఎలా కరగబెడతాను కూడా చూపెడతాను మీకు. అంటే మనకు నెయ్యి కాసుకున్నాక ఎక్కువ రోజులు ఎలా ఉండాలనేది కూడా చెప్తానండి. అంటే నేను ఇంట్లో ఎలా తయారు చేసుకుంటున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నానండి. నేను ఇంట్లో చేస్తూ ఉంటా కదా, అదే మీకు షేర్ చేస్తాను. నేను ఎలా అంటే నెయ్యి కాసేటప్పుడు ఏమేమి వేస్తాను ఏంటిది అనేది షేర్ చేస్తాను. ఈ వీడియో చూ ఈ వీడియో చూసేవాళ్ళు ఇప్పుడు నేను ఎనపూస చూపెడుతున్నాను కదండి, సుమారు ఈ ఎనపూస ఎంత ఉంటుందో కామెంట్ చేయండి. వీడియోలు చూస్తున్నారు కదా మీరు, అప్పుడు వీడియో చూసి అంతా వీడియో అంతా చూసి మీరు కామెంట్ పెడుతున్నారని అనుకుంటాను నేను. ఈ ఎనపూస ఎంత ఉంది ఏంటిది అనేది కామెంట్ చేయండి నాకు. ఇదిగోండి, ఇప్పుడు ఎనపూస తీసా కదా, ఈ ఎనపూస అనేది నేను ఈ డబ్బా నిండిందాక మేగడ అంతే ఉంచాను కదండి. అందుకని చెప్పి నేను ఇప్పుడు ఇది రెండు సార్లు మూడు సార్లు ఈ ఎనపూసను కడగాలండి. కడుక్కుందాము. ఇంకొక విషయం వచ్చేసి ఈ మజ్జిగ వచ్చేసి అంటే చాలా రోజులు అయిపోయింది కదా మేగడి, అందుకని చెప్పి తాగటానికైతే అంత ఇక ఇష్టం అనిపించదండి, పులుపు వచ్చింది. ఇక నేనైతే ఈ మజ్జిగ అయితే ఊరకైతే బయట పారబోయకుండా చెట్లకు పోతానండి. ఈ మజ్జిగ అనేది ఇంకా ఒక బకెట్ నీళ్ళల్లో కలిపి చెట్లకు పోతాను. ఇదిగోండి ఎనపూస అయితే ఎనపూసలో నీళ్ళు పోసి అయితే కడిగాను. ఇప్పుడు ఈ నీళ్ళు కూడా మజ్జిగలో పోసేస్తాను. మళ్ళీ ఇంకోసారి కడుక్కుందామండి. ఇదిగోండి కడిగేసాను రెండోసారి కూడా. రెండోసారి కడిగితే ఇది ఇలా వచ్చినాయి నీళ్ళు. ఇట్లా కడిగితేనే నెయ్యి కూడా వాసన రాకుండా ఉండిద్దండి. ఇట్లా కడిగే మనం నెయ్యి కరగబెట్టుకోవాలి. ఇదిగోండి ఎనపూస అయితే శుభ్రంగా కడిగాను కదా. ఈ ఎనపూసలో ఏమేమి వేసి కాగబెడతానో చూపెడతాను మీకు. మనకి నెయ్యి ఎక్కువ రోజులు ఉండాలి కాబట్టి ఈ పొయ్యి మీద అయితే పెట్టేసుకుందాం.
అదిగోండి ఎనపూస పొయ్యి మీద పెట్టాను, కరుగుతుంది. అదిగోండి చూడండి, కరుగుతుంది. ఇది మొత్తం కరిగినాక చూపెడతానండి. అదిగోండి మొత్తం కరిగింది. ఇక నెయ్యిలాగా మారుతుంది చూడండి. మనకు అడుగున గోదావరి లాగా వచ్చింది కదా, అది కొంచెం కలర్ గోల్డెన్ కలర్ వచ్చిందా కాసుకున్నామంటే నెయ్యి అనేది రెడీ అయిపోయింది. ఇది కాగుతూ ఉంటుంది, మళ్ళీ చూపెడతానండి. అంటే నెయ్యి కాగినాక చూపెడతాను. అదిగోండి కలర్ చూసారా. ఇప్పుడు దీంట్లో వేసేయి వేస్తాను, చూపెడతానండి ఏం వేస్తున్నాను. ఇదిగోండి మెంతులు నాలుగు గింజలు, ఒక యాలక్కాయ ఇట్లా ఎట తీసుకున్నాను. గింజలు అయితే నలువ నలగొట్టలేదు, యాలక్కాయ ఒకటి. ఇదిగోండి కరివేపాకు శుభ్రంగా కడిగి ఆరబెట్టాను. అదిగోండి మొత్తం వేసేసాను కరివేపాకు కూడా. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అదిగోండి చూసారా, స్టవ్ కట్టేసినా కూడా వేడి ఉంటుంది కదా, ఆ వేడికి నెయ్యి చూసారా ఎలా మరుగుతుందో. ఇదిగోండి కరివేపాకు కూడా చక్కగా నెయ్యిలో ఏగిపోయిందండి. అది బయటకు తీసి నాకు చూపెడతాను, ఏగిపోయింది. ఇది ఆరనిచ్చినాక ఒక గిన్నెలోకి పోసుకుంటానండి, అప్పుడు చూపెడతాను మళ్ళీ మీకు. కొంచెం ఆరాలి ఇది. అదిగోండి నెయ్యి అయితే చల్లారింది. చల్లారినాక వడపోసానండి. ఇదిగో ఇది వచ్చింది. వడపోతే నెయ్యి ఎంత వచ్చిందో చూద్దాం. అదిగోండి అది వచ్చిందండి నెయ్యి. ఇది వచ్చిందండి. ఇది వచ్చేసి మేము ఇది అడుగున ఇది ఉంది కదండి, దాన్ని మేమైతే గోదావరి అంటాము. ఇక అదైతే ఇదిగో చూడండి అలా ఉంది. దాన్ని తీసి గిన్నెకు పెట్టుకుంటాను. ఈ కరివేపాకు వచ్చేసి చక్కగా నెయ్యిలో ఏగింది కదండి, దీన్ని కూడా పడేయను. ఏం చేస్తానో చెప్ అంటే ఈ కరివేపాకు గోదావరి ఏం చేస్తానో కూడా చెప్తాను. ఇదిగోండి ఆ గోదావరి మళ్ళీ కరివేపాకు పెట్టాను కదా, సారీ అండి కరివేపాకు వేయించాను కదా నెయ్యిలో, కరివేపాకు వేసాను కదా, అది పక్క బాగా వేగింది కాబట్టి అది పడేయట్లేదు నేను. పడేయకుండా ఇట్లా గిన్నెలో తీసి పెట్టుకున్నాను. అది ఏం చేస్తానో చెప్తానండి. ఇదిగోండి ఇందాక మీకు కరివేపాకును గో గోదావరి అని చూపించా కదా, అయితే అన్నం వేడివేడి అన్నం పెట్టుకున్నానండి. పెట్టుకొని ఇది వచ్చేసి కారపొడి. ఈ కారపొడి వచ్చేసి కొత్తిమీరతో చేశానండి. కొత్తిమీరతో కారపొడి చేశాను. కాకుంటే వీడియో అయితే పెట్టలేదండి. ఇదిగోండి తీసుకొని వేసుకుంటున్నాను. వేసుకొని కరివేపాకు ఉంది కదా, ముద్దలో నంచుకొని తినేస్తానండి. నెయ్యిలో బాగా వేగింది కదా. ఇదిగోండి మొత్తం కలుపుతున్నాను. వేడివేడి అన్నం కదండి, చక్కగా కరిగిపోయింది చూసారా నెయ్యి కూడా. కరివేపాకు కూడా కలిపేశాను.
చూసారా, తింటున్నానండి ఇక నేను. ఇదండి, ఇక నేనైతే అన్నం తినేస్తున్నాను. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియో తీసుకుంటా మేము ముందుకు రాగలుగుతానండి నేను. ఇక అది ఫ్రెండ్స్, కామెంట్ అయితే చేయండి వీడియో నచ్చిందో లేదో. బాయ్ అండి.